Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఏ సమయంలో కోరికలు కోరుకుంటే తధాస్తు దేవతలు ఖచ్చితంగా తధాస్తు అంటారో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. సంధ్యావేళ సమయంలో తధాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని, ఆ సమయంలో ఏది పడితే అది మాట్లాడకూడదని, ముఖ్యంగా అశుభం మాట్లాడకూడదని అంటూ ఉంటారు. ఇలా తధాస్తు దేవతలు తిరిగే సమయంలో జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అయితే చాలామందికి నిజంగానే తధాస్తు దేవతలు అసలు ఉంటారా? వారు కోరిన కోరికలు నెరవేరుస్తారా? ఇంతకీ తధాస్తు దేవతలు ఏ సమయంలో తిరుగుతూ ఉంటారు? ఇలా అనేక రకాల సందేహాలు నెలకొంటూ ఉంటాయి. మరి ఈ విషయం గురించి పండితులు ఏమంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదాస్తు దేవతలను అశ్వినీ దేవతలు అని కూడా పిలుస్తారు. వీరు సూర్యపుత్రులు, కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో వీరిద్దరిని మేలుకొలుపుతూ ఉంటుందట. ఆ తర్వాత నిద్రలేచిన ఆ కవలలు రథం తీసుకొని తమ సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకొని తూర్పు నుంచి పడమర వైపుకు ప్రయాణిస్తారట. అయితే వీరు ప్రయాణించే ఆ రథం పేరు హిరణ్యవర్తం. వీరు ప్రయాణించే రథం బంగారు రథం. వారు ఆ బంగారు రథంలో ప్రయాణిస్తూ చేతిలో బెత్తం పట్టుకొని యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేస్తారట. అక్కడ ఉన్న అధిపతులను బెత్తంతో శుతిమెత్తంగా తాకి వారిని అనుగ్రహిస్తూ ఉంటారట. అయితే ఈ దేవతలు ఎప్పుడూ కూడా ఒక చేయి అభయముద్రతో మరో చేయి ఆయుర్వేద గ్రంథాన్ని పట్టుకొని ఉంటారట. వీరినే దేవతల వైద్యులు అని అంటారు. అయితే ఈ దేవతలు ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకం మొత్తం సంచరిస్తూ ఉంటారట. ఈ సమయంలో ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుందట. ఇక తదాస్తు దేవతలు సూర్య సమయానికి 24 నిమిషాల ముందు తిరుగుతూ ఉంటారట. అలాంటి సమయంలో ఓం శ్రీ అశ్వనీయే నమః అనే మంత్రాన్ని జపించి మనసులో కోరిక కోరుకోవటం వల్ల అనుకున్నవి జరిగి మనం కోరిన కోరికలు జరిగేలా తదాస్తు దేవతలు నెరవేరుస్తారట. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.